మీ పేరు?
నా పేరు శనమూల వెంకట్రావు, మాది మైలవరం నియోజకవర్గం, జీకొండూరు మండలం, వెలగలేరు.
ఎక్కడ సార్ మీది? ఓకే సార్, అంటే మైలవరం అసెంబ్లీ ఓటర్గా మీరు ఈసారి ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఏం చెప్తారు?
మేము అంతకుముందు అయితే వైఎస్ఆర్సీపీ పాదయాత్రలకు కానీ జగన్ ఎలక్షన్లకు కానీ మేము కొంచెం సొంత నిధులు కూడా ఖర్చు పెట్టి కష్టపడ్డాం. కానీ గుర్తింపు లేదు, అభివృద్ధి లేదు. ఇప్పుడు మేము నీతో ఓటేపించాం. ఓటేపించినప్పుడు మాకు ఈ రోడ్డు పోతున్నామనో మేము రకరకాల వాగ్దానాలు చేసాం. ఆ రోజు ఆ నాలుగు ఓట్లు వేసుకోవడానికి మేమేమి చేయలేకపోయాం. ఇవాళ అదే వైసీపీలో ఉండి వాళ్ళని ఓటు అడిగితే మీరేం చేశారు రాసుంటారంటే మేము ఏం సమాధానం చెప్పాలి? కాబట్టి ఇంత రోత పార్టీని మాకు అనవసరం అనిపించి మా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా నెంబర్ వన్, వ్యక్తిగతంగా నెంబర్ వన్. ఈయనైతేనే మనకు కొంచెం సాధ్యపడిద్ది. ఏమన్నా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్నా చంద్రబాబు నాయుడు ఫండ్స్ ఎత్తాడు, మనకు డెవలప్ అయిద్ది అనే ఉద్దేశంతో మేము తెలుగుదేశానికి చేద్దాం అనుకుంటున్నాం.
అంటే ఈరోజు వసంత కృష్ణ ప్రసాద్ గురించి తెలుసుకుని ఇలా అంటున్నారు అది సార్. అంటే ఈ ఐదేళ్లలో వసంత కృష్ణ ప్రసాద్ గారు మీ ప్రాంతానికి ఏమైనా అభివృద్ధి చేశారా, ఏం చెప్తారు అసలు?
ఇప్పుడు డబ్బులు ఇస్తేగా చెత్తానికైనా. ఇప్పుడు సీఎం అనే అతను గ్రాంట్లు పెడితే ఏ ఎమ్మెల్యే అయినా చేస్తాడు. అసలు గ్రాంట్లే పెట్టకపోతే ఏం చేస్తాడు?
అదే
ఇప్పుడు ఎంత మటుకు నీ నొక్కుడు తప్ప ఎమ్మెల్యే గ్రాంట్లు ఇచ్చి నిధులు ఇచ్చింది ఏది? ఫండ్స్ ఉండేది ఉంటే మా గ్రామానికి ఒక పది లక్షలు, ఇంకో గ్రామానికి ఒక పది లక్షలు ఇస్తాడు. అసలు నువ్వు గ్రాంట్లే ఇవ్వలేదుగా.
అదే సార్, అంటే ఇక్కడ మైలవరం నియోజకవర్గంలో వసంత కృష్ణ ప్రసాద్ కాదని చెప్పి ఈరోజు సర్నాల తిరుపతిరావుకు వైసీపీ నుంచి టికెట్ ఇవ్వడం ఎంతవరకు, అంటే రాజకీయ కుట్రకోణం ఏమన్నా ఉందనుకోవచ్చు అంటారా, ఏం చెప్తారు?
ఇప్పుడు సర్నాల తిరుపతిరావు అనే అతను కూడా మంచి వ్యక్తే. మేము వ్యక్తిగతంగా అతను, మేము రాజకీయాల వేరు, వ్యక్తిగా అతను మంచోడే. కానీ అతను ఆర్థిక వనరులు అంటే నువ్వు ఎక్కడి నుంచి తెస్తున్నావు అంటే నువ్వు ఈ జనాల దగ్గర డబ్బులు కొట్టేసి ఇసుక మీద ఇంకోటో మైనింగ్ మీద సంపాదించిన డబ్బులన్నీ మందు డబ్బులు కానీ నీ దగ్గర ఉన్నాయి కాబట్టి నువ్వు ఖర్చు పెడతానికి అతనికి ఆ ధైర్యం అంతే. వాస్తవంగా అయితే అతనికి ఏం తెలియదు కూడా. ఇప్పుడు కనీసం ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా అతనికి ఏం తెలియదు, ఎక్కడ ఉంటుందో కూడా. నిన్నటిదాకా ఏదో ఎమ్మెల్యే గారి చదువుతో జడ్పీటీసీ అయ్యాడు. ఇప్పుడు ఇప్పుడు తెలిసేమో కానీ అసలు జడ్పీటీ మామూలుగా జిల్లా కలెక్టర్ ఎక్కడ ఉంటాడో కూడా తెలియదు అతనికి.
అదే అంటే ఈరోజు సర్నాల తిరుపతిరావు గారి మీద, ఆయన క్యారెక్టర్ మీద కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. ఎంపీటీసీ జడ్పీటీసీగా ఉన్నప్పుడు మండల ఆఫీసులో ఎన్నో రాసలీల కార్యాలు చేశారని చెప్పి చాలా ఆరోపణలు వస్తున్నాయి, ఎంతవరకు నిజం అంటారు?
అది మా దృష్టికి అయితే తెలియదు. మనం తెలియకుండా ఒక వ్యక్తి మీద మనం అబండాలు వేయటం కరెక్ట్ కాదు. మాకు మాత్రం కృష్ణప్రసాద్ అనే వ్యక్తి నెంబర్ వన్.
అదే
అవసరమైతే తన సొంత నిధులు ఖర్చు పెట్టగలడు, ఫ్రాడ్ చేయాల్సిన అవసరం లేదు. అతనికి వ్యాపారాలు ఉన్నాయి, అతను ఆ వ్యాపారాల్లో సంపాదించుకోగలడు. పది రూపాయలు దానం కూడా చేయగలడు అవసరాన్ని బట్టి.
అదే అంటే ఈ ఎమ్మెల్యే అభ్యర్థికి సరిపోతారంటారా సర్నాల తిరుపతిరావు గారు ఈ రోజున?
క్యాండిడేట్ పరంగా సాలడు, క్యాండిడేట్ పరంగా సాలడు. పార్టీ గాలి ఏవు కూడా ఇప్పుడు తెలుగుదేశానికి మంచి ఫేవర్గా ఉంది.
మీ పేరు?
బాలకోటయ్య, కొత్తూరు తాడేపల్లి.
ఎక్కడన్నా మీది? కొత్తూరు తాడేపల్లి. సో మైలవరం అసెంబ్లీ ఓటర్గా ఈసారి మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నారు, ఏం చెప్తారు?
ఈ కిందటి పార్టీ ఏం చేసి వచ్చింది, ఇక వచ్చి ఈ కొత్త పార్టీ ఈ పార్టీకే చేయాలని తెలుగుదేశానికి.
తెలుగుదేశం. అంటే TDP కి ఎందుకన్నా ఎందుకు వేయాలనుకుంటున్నారు TDP కి ఓటు?
వాళ్ళు ఏం చేశారో మీరు చెప్పగలిగితే దాన్ని బట్టి మేము TDP కి ఎందుకు ఉంచుకున్నాం మేము చెబుతాం.
అదే అంటే ఈరోజు సంక్షేమాలు ఇచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, బటన్ నొక్కి డబ్బులు వేసామని ఇన్ని విధాలుగా మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఆ బటన్ ఆయన దగ్గరే పనిచేస్తుంది, వేరే వాళ్ళలో కొన్ని వాళ్ళ కొన్ని నియోజకవర్గాలకే రావట్లే ఆ బటన్
అదే
పరిస్థితి. మీకు తెలిసి ఏదైనా ఆయన చేసిన సంక్షేమ పథకాలు ఉంటే దాంతోపాటు తెలియపరచండి, అది ఎంతవరకు ఇది అవుతుందో మేము చెబుతాం. వచ్చిన పార్టీ, ఆ పార్టీలో ఏ వ్యక్తిని పెట్టా పెట్టినా ఒక చెట్టు కొమ్మ నిలబెట్టినా కానీ దానికే వేస్తాం. ఆ క్యాండిడేట్ని బట్టి చూడం, పార్టీని గురించి ముందుకెళ్తాం.
అదే అదే అంటే అన్న ఇక్కడ మైలవరం
అదేవిధంగా కృష్ణప్రసాద్ గారి గురించి కూడాను మాకైతే కొత్త నాయకుడు ఆయన. అయితే ఆయనలో కొన్ని వ్యక్తిగత సిద్ధాంతాలు పద్ధతులు బాగున్నాయని తెలిసి ఆయన గురించి కొంచెం తెలుసుకున్న తనక మేము ఆయన కోఆపరేట్ మేము పార్టిసిపేట్ చేస్తున్నాం ఆయన గురించి.
అదే అంటే ఇక్కడ మీకు ఇక్కడ మైలవరంలో వైసీపీ అభ్యర్థి సర్నాల తిరుపతిరావు నిలబెడతాం చూస్తాము, మరి ఆయన ఎమ్మెల్యే స్థాయికి సరిపోతారంటారా, ఏం చెప్తారా?
మరి ఆ విధంగా ఏ ఆయన కనీసం ఎమ్మెల్యే స్థాయి అంటున్నారు మీరు, ఆ పేరు కూడా మాకు తెలియదు. పక్కనే ఉన్నా కానీ ఆ పేరే మాకు తెలియదు. ఆయన ఒక ఎంపీటీ జడ్పీటీసీగానే ఏదో అనేవాళ్ళు. ఆ జడ్పీటీసీకే కొంత వేరేగా చెప్పారు, అతను చెప్పుకోకూడదు పద్ధతి కాదు అనుకున్నా. ఎమ్మెల్యే స్థాయికి వచ్చాడు. అది వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్లు ఎవరున్నారని ఎవరిని పెడతారు?
ఏడో తరగతి పాస్ అయ్యాడా?
ఎవడొస్తే ఆడికి ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు ఆయన. ఆ పార్టీ అంత దిగజారిపోయింది. మరి TDP కి అనేసరికి ఎంతోమంది పోటీ పడుతున్నారు, ప్రతిపక్షంలో ఉన్న ఎంతో కొంత డెవలప్ చేసిన పార్టీయే కదా.
అదే అంటే ఈరోజు సర్నాల తిరుపతిరావు గారి గురించి ఈ నియోజకవర్గంలో చాలా ఆరోపణలు చేస్తున్నారు, ఆయన వ్యక్తిగతం గురించి కానీ, జడ్పీటీసీగా ఉన్న స్థా ఉన్న పరిస్థితుల్లో ఆయన చేసిన మండల ఆఫీస్లో చేసిన విషయాలు ఇన్ని కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి, ఎంతవరకు నిజం అంటారు?
తెలిసిన వాళ్ళు చెప్పుకునేది వాస్తవమే కదా, తెలియకుండా మేము ఉన్నాము. అతని పేరే తెలీదు, అతని గురించి కూడా మాకు తెలీదు, అతను కరెక్ట్ పర్సన్ కూడా కాదు. ఎలాంటి వాడిని పెట్టంటే అక్కడ వచ్చే నాయకుడు లేక వచ్చినోడికి వచ్చినోడికి ఎత్తున్నాడు జగన్ అని చెప్పి చెబుతున్నారు, అంతే తప్ప అతని వ్యక్తిగతాన్ని కూడా ఆలోచించలేదు అతను. ఇక ఈయన తప్పితే ఇంకొచ్చే నాయకుడు లేడు అని చెప్పి అలా ఇచ్చేసారు.
ఇంకెవరు లేరు, నుంచున్న వాళ్ళు లేరు, ఇక్కడ నుంచున్న వాళ్ళు లేరు,
అదే
కృష్ణప్రసాద్ గారు మాత్రం మంచి మెజారిటీతో గెలుస్తాడు.
పోటీ చేసి అతను లేడు.
అంటే ఈరోజు మేము కామన్ మ్యాన్ నిలబెట్టాము ఇక్కడ అని చెప్తున్నారు కదా, ఈ రోజున ఏమంటారు దాన్ని?
అతను ఎలా కామన్ మ్యాన్ అవుతాడు? అతను కామన్ మ్యాన్ అంటే ఎవరికి ఏది లేకుండా ఇది చేసే వ్యక్తిని కామన్ మ్యాన్ అంటాం. పద్ధతిగా వచ్చాడు, ఫస్ట్ టైం ఫస్ట్ ఫ్రెష్గా వచ్చాడు, ఫస్ట్ టైం చూద్దాం అనుకోవచ్చు. అతను ఆల్రెడీ చేసిన దానికే చుట్టుపక్కల వాళ్ళలో కూడా ఇతనికి గుర్తింపు లేదు, అతని గురించి చెప్పేవాళ్ళు కూడా లేరు. మేము ఇంకా ఇంకా మాకంత అలా అవసరమా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేయడానికి?
అదే
ఆ ఏరియా వాళ్ళే వాళ్ళు పట్టించుకున్నప్పుడు మాకు ఇంకో వ్యక్తిని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదుగా.
అదే అంటే ఎలా ఉంటుంది అంటారు ఈసారి మైలవరం నియోజకవర్గం?
ఉమా గారు గతంలో మంచి పనులు చేస్తున్నారు, అభివృద్ధి పనులు చేశారు. ఏ బజారుకి వెళ్ళినా బజార్లో భుజం మీద చేసి పేరు పెట్టి పిలిచే వ్యక్తి ఆయన. నాకు తెలిసిన విషయం చెబుతున్నాను.
అదే.
తెలిసి ఆయన కూడా బాగా ఎస్సీ ఎస్టీని బాగా అభిమానించాడు, బాగా ఇది చేశారు. ఆయన టైంలో చేసిన పనులు కానీ ఇప్పుడు కొన్ని ఏదో చెరువులు కానీ కాలువలు కట్టలు అవి చేశారు. ఆయన చేసిన పనులు తెలుగుదేశం పార్టీకి ప్లస్ అవుతాయి అనుకుంటున్నాను. ఆ విధంగా చూసుకుంటే కృష్ణప్రసాద్ గారు మంచి మెజారిటీ, ఈయన కూడా వ్యక్తిగతంగా పర్వాలేదు. ఈ విధంగా రెండూ కలిస్తే బాగా మంచి మెజారిటీ వచ్చే అవకాశాలు ఉన్నాయి.